నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమః ఖగోళ శాస్త్రంలో మనం ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టుగా రకరకాల వింతలు జరుగుతూ ఉంటాయి రకరకాల గ్రహాల మార్పులు అనునిత్యము ప్రతినిత్యము జరుగుతూ ఉంటాయి అయితే ఇప్పుడు మనకి రాబోయే అనగా మే నెలలో పద్నాలుగవ తారీఖు రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు మనకి మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశం జరుగుతోంది అంటే దేవగురువు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు అయితే ఈ ప్రవేశంలో అంటే వృషభం నుంచి మిథునంలోకి తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు గురు బృహస్పతి అయితే ఈ పరిణామాలు మనకి ఎలా ఉండబోతున్నాయి ఈ బృహస్పతి ప్రవేశం వల్ల ఏ రాసులకు మంచి జరుగుతుంది ఏ రాసులకు ఎలాంటి ప్రభావాలు చూపించబోతున్నారు దీంతో పాటుగా అసలు బృహస్పతి తన గమనాన్ని మార్చుకునేటప్పుడు దేని దేనికి అధిపతి దేన్ని ఎక్కువగా ఇస్తాడు అనే అంశంలో ఆధ్యాత్మికతకు అంటే బృహస్పతి ఆధ్యాత్మికతకు జ్ఞానానికి విద్యకు సంపదలకు నిలయమను ఈ వీటిని ఎక్కువగా ఇచ్చే ప్రయత్నము తన సంచారంలో ఏ రాసుల్లో జరుగుతున్నాయో ఆయా స్థానాలను బట్టి ఆ గురు సంచారాన్ని బట్టి వారి వారికి ఆ యోగ్యతలు కలుగుతాయి అయితే గురువు ప్రతి ఏడాదికి తన యొక్క రాశిని మార్చుకుంటూ ఉంటాడు ఒక్కొక్క రాశిలోకి ప్రతి ఏడాదికి మారుతుంటాడు అయితే ఈ మారడము దీని ఒక రాశి నుంచి ఇంకొక రాశికి వెళ్ళేటప్పుడు పన్నెండు నెల సంవత్సరాలు పడతాయి ఈ పన్నెండు సంవత్సరాలలో ఎట్లా ఆ వ్యక్తికి గురు గురుమహార్దశన లేదా గురు సా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఆ గురు మిగతా గ్రహాలతో కలిసినప్పుడు ఎలాంటి ప్రభావాలు చూపిస్తున్నాడు అనే అంశాన్ని మనము ఇక్కడ సవివరంగా తెలుసుకుందాము అయితే ఈ సంవత్సరంలో మే పద్నాలుగవ తారీఖున రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు మిథుల రాశిలోకి బృహస్పతి అడుగు పెడుతున్నాడు అయితే ఈ ప్రభావము మనకి పన్నెండు రాశుల మీద ఎలా ఉండబోతోంది అండ్ అనే దానికన్నా ముందుగా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది శని గ్రహానికి ఒక ప్రత్యేకత రవికి ఒక ప్రత్యేకత అలాగే శాస్త్రంలోనూ ఖగోళంలోనూ కూడా ఈ గ్రహాలకు రాసులకు తనదైన విశిష్టతమైన స్థానం ఉండబోతుంది అయితే ఈ స్థానాలలో ఒక్కొక్క గ్రహము ఎలాగా మనకి ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు ప్రత్యేకంగా గురుగ్రహము ఈ నవగ్రహాలలో విశిష్టమైన స్థానము గురు గ్రహానికి ఉంటుంది దేవగురు కాబట్టి ఈ గ్రహాలలో కూడా బృహస్పతికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది ఈ స్థానాలు మనిషి మీద కాకుండా దేశం మీద ప్రకృతి మీద రాజకీయాల మీద వ్యవసాయం మీద ఇలా ప్రతి ఒక్క ఆర్థిక వ్యవస్థ మీద ఇలా ప్రతి ఒక్క వ్యవస్థ మీద పశుపక్షాదుల మీద కూడా ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ తనదైన ఫలితాలను ప్రభావాన్ని చూపించబోతున్నాడు మిథిలి రాశిలోకి వెళ్ళబోయే బృహస్పతి అయితే ముందుగా మనము ఆ ఏ ఎలాంటి ఫలితాలు మేషరాశి వారికి ఇవ్వబోతున్నారు అనే అంశాన్ని పరిశీలించే దానికన్నా ముందు తదుపరి రాశి వృషభ రాశి ఈ రాశి వారికి ఈ బృహస్పతి సంచారం వల్ల ఈ వ్యక్తులకు అంటే ఈ రాశిలో ఉండే ప్రతి వారికి ఆర్థిక పరమైన లాభాలను అందించబోతున్నాడు గురు అంటేనే ధనము ఐశ్వర్యము రాజమార్గము గౌరవ ప్రతిష్టలు ఇలాంటివన్నీ సమకూర్చేందుకు అధిపతి ఈ సమయంలో ఎవరు ఆర్థిక పరమైన వ్యవహారాలు చేస్తుంటారో బిజినెస్ కావచ్చు లేదా కాంట్రాక్ట్ కావచ్చు ఎవరైనా సరే ఆర్థిక పరంగా గురువు లాభాలను ధన సంపదను ఇవ్వబోతున్నాడు కాబట్టి దానికి సంబంధించిన వ్యవహారాలను ఈ సమయంలో కనుక ప్రతి ఒక్కరూ చేసుకున్నట్టయితే పెట్టుబడులు పెట్టుకోవడం కానీ వ్యాపారంలో విస్తరణ చేసుకోవడం కానీ ఉద్యోగస్తులు కుటుంబ ఏవైనా సేవింగ్స్ చేసుకోవడం కానీ లేదా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడం కానీ భూమి వస్తు వాహనాలు ఇలాంటివి ఏవైనా కొనుగోలు చేసుకోవడానికి ఆ గురు ప్రభావం వల్ల మీకు ఆకస్మిక ధన ప్రాప్తి రావడము ఆర్థిక లాభాలు రావడము గోచరిస్తోంది దానికి సంబంధించినటువంటి ఆచరణ కానీ ప్రణాళికలు కానీ వేసుకుని తక్షణమే ఈ సమయాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి అయితే ఇక కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో శాంతి నెలకొంటుంది అన్యోన్యమైన వాతావరణం ఉంటుంది అన్నదమ్ముల మధ్య తండ్రి కొడుకుల మధ్య తల్లి బిడ్డల మధ్య భార్యాభర్తల మధ్య తల్లి బిడ్డల మధ్య ఇట్లాగా కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళ మధ్య అన్యోన్యమైన వాతావరణము శుభకార్యాలు చేయడము ఆగిపోయిన పెళ్లి సంబంధాలు తిరిగి మళ్ళా అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయటము తిరిగి మళ్ళా పునరావృతం అవడము ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఈ సమయంలో మీరు ఏ పని చేసుకున్నా ఏ శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసుకున్నా మీకు సక్సెస్ అయ్యే అవకాశాలు ఈ గురు సంచారం వల్ల కనగ కలబోతోంది దీన్ని మీరు వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి తక్షణమే ప్రణాళికలు వేసుకోండి తర్వాత లేదా ఆఫీసుల్లో ఇంకా ఉద్యోగస్తులకి చూసుకున్నట్టయితే ఆఫీసుల్లో కానీ లేదా మీరు పనిచేసే ఆ సంస్థల్లో అంటే వ్యాపార సంస్థలు కానీ ఉద్యోగ సంస్థలు కానీ లేదా అంటే చిన్న చిన్న కుటీర పరిశ్రమల్లో కానీ కుటుంబంలో కానీ ఏ దేనికైనా మార్పులు ఇక్కడ ఎక్కువగా గోచరిస్తున్నాయి అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి మంచి అవకాశాలు వీటిని మీరు సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి ఏ అవకాశం వచ్చినా దాన్ని విడనాడుకోకుండా అందుకొని దానితో ప్రయాణం చేసేటట్టుగా చేస్తే ఆర్థిక పరమైన లాభాలు ఎక్కువగా గోచరిస్తుంది ఇక రాజకీయ నాయకులకు రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక మీకు విశేషమైన కీర్తి ప్రతిష్టలతో పాటు పదవులు కూడా వచ్చే అవకాశం గోచరిస్తోంది విద్యార్థులకు చూసినట్టయితే వాళ్ళు ఏ పని చేసుకున్నా ఏ ప్రణాళికలు వేసుకున్నా ఏ ప్లాన్స్ చేసుకున్నా విదేశాలు వెళ్ళడానికి ఏదైనా వాళ్ళు ఏది తలచుకున్నా సక్సెస్ అయ్యేటట్టుగా గురు బలం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకండి దీంతో పాటు ఆ మరి ఒకటి ఏంటంటే ఈ కొంతమందికి అనారోగ్య సూచనలు ఈ రాశిలో ఉండే వాళ్ళకి కొద్దిగా కనబడుతున్నాయి దాన్ని మీరు జాగ్రత్తగా చూసుకున్నట్టయితే అంటే ఆహారంలో కావచ్చు లేదా మీ వ్యవహార శైలిలో నిద్రపోకుండా ఇర్రెగ్యులర్ గా మీల్స్ చేయడం కానీ లేదా ఎక్కడ పడితే అక్కడ తినడం కానీ ఇలాంటివన్నీ మీరు గతంలో చేసి ఉంటే ఆ ఇంపాక్ట్ కానీ ఆ రిజల్ట్ కానీ ఈ సమయంలో మీకు కనబడబోతోంది జాగ్రత్తలు తీసుకోండి ప్రత్యేకించి డైజెషన్ కోసము అంటే జీర్ణ వ్యవస్థ మీద కిడ్నీస్ మీద ప్రభావము ఎక్కువగా పడబోతోంది జాగ్రత్తలు తీసుకోండి తర్వాత ఈ రాశి వారు గురు బలాన్ని కోసం అంటే గురు బలాన్ని పెంచుకోవడానికి మీకు ఏవైనా స్తోత్రాలు పారాయణ కానీ లేదా గురు సంబంధిత మంత్రాలు కానీ ఆలయ దర్శనం కానీ చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు అంటే వందకు వెయ్యింతలో వచ్చేటట్టుగా మంచి ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది ఈ గురు సంచార ఫలితం వల్ల ప్రత్యేకంగా మీరు దానాలు ఏమి అంటే కనుక పసుపు వస్త్రాలు పసుపుకు సంబంధించినటువంటి వస్తువులు పసుపును పసుపు కొమ్ములను దానంగా ఇవ్వండి గురువార నియమాలు తప్పనిసరిగా పాటించండి గురు సంచారం కాబట్టి ఆయన ప్రీతి కోసము గురువార నియమాలు తప్పనిసరిగా పాటించండి గురువార నియమాలంటే ఉపవాసం ఉండడము మాంసాహార నిషేధము మధ్యాన్ని సేవించకపోవడము ఇది ఈ రాశిలో ఉండేవారికి గురు సంచార ఫలితాలు ప్రభావాలు చెప్పడం జరిగింది గోచార రీత్యా నమస్తే అయితే మనకి మే పద్నాలుగు రాత్రి పది గంటల ఇరవై నిమిషాలు లేదా ముప్పై ఆరు నిమిషాల నుంచి అక్టోబర్ పద్దెనిమిది సాయంత్రం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు గురు వక్ర స్థితిలో మిథుల రాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల మనకి ఆ వ్యవసాయము ఇందాక మనం చెప్పుకున్నవి ఆ ఫలితాలు ఏంటంటే వ్యవసాయము వాణిజ్యము రాజకీయ ఆర్థిక ప్రకృతి కాలమానం ప్రకారము దేశ రాజ్యాంగ స్థితిగతులు సామాజిక వ్యవస్థ ఎలా ఉండబోతోంది అనేది ఈ గురు వక్ర స్థితిలో సంచార ఫలితాలు చెప్పబోతున్నాను ఒక్కొక్కటిగా పరిశీలన చేద్దాము ముందుగా వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ గురు మిథున రాశిలో ప్రవేశించడం వల్ల ఆ పురాతన రైతు పద్ధతుల కన్నా అంటే మీరు వ్యవసాయం చేసే పాత పద్ధతుల కన్నా కొత్త పద్ధతులను అంటే డ్రోన్స్ స్మార్ట్ ఇరిగేషను డిజిటల్ ఫెర్టిలైజేషను ఇలాంటివి కనుక అనుసరిస్తే వ్యవసాయము విశేషంగా వృద్ధి చెందుతుంది కానీ చెడు ఫలితాలు ఏంటంటే విత్తనాల కొరత ఏర్పడుతుంది రైతులకు శిక్షణ కార్యక్రమాలు కొత్త దిశలో ప్రవేశపెట్టాలి అయితే కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు ఆలస్యంగా లేదా అసలు అధిక వర్షం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశము నష్టపోయే అవకాశము ఈ గురు సంచారంలో కలుగుతోంది ధాన్యాలు పప్పు ధాన్యాలు పళ్ళ సాగులు పూల సాగులో కనుక మీరు వేసినట్టయితే రైతులకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది గుర్తు పెట్టుకోండి విత్తనాల యొక్క ధర పెరగడం వల్ల రైతులకు నష్టాలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది దానికి తగ్గ ప్రత్యామ్నాయాలు చూసుకోండి ప్రభుత్వము నష్ట పరిహారాల యొక్క ప్యాకేజ్ కూడా ఈ సమయంలో మీకు ప్రకటించవచ్చు దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం ప్రతి ఒక్క రైతు చేయండి ఇది వ్యవసాయ పరంగా అయితే మీకు చెప్పదగిన ఉపాయం కూడా చెప్తున్నాను దాన్ని పాటించుకోండి నల్ల గోధుమ విత్తనాలపై బృహస్పతిని పూజించి సాగు ప్రారంభించండి అంటే మీరు ఏ సాగు ప్రారంభించినా వ్యవసాయదారులు రైతులకు మరీ మరీ చెప్తున్నాను గురు పూజించి అప్పుడు మీరు పంటను వేసినట్టయితే గురుగ్రహం వల్ల విశేషమైన పంట విశేషమైన లాభాలు పొందే అవకాశం ఉంది ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోండి అయితే వాణిజ్య పరంగా చూసినట్టయితే వాణిజ్యం అంటే బిజినెస్ అండ్ ఫైనాన్స్ రెండు చూసినట్టయితే కనుక గురు మిథునల్లో ఉండడం వల్ల వాణిజ్య సంబంధాలు మరీ ముఖ్యంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగము చాలా ఆశాజనకంగా ఉండబోతోంది డిజిటల్ వ్యాపారాలు ఈ కామర్సు లాజిస్టిక్స్ ఎడ్యూటెక్ హెల్త్ టెక్ ఇలాంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక లాభాల ప్రవాహం చవి చూడస్తారు అయితే స్టాక్ మార్కెట్ లో హెచ్చు తగ్గులు ఉండడం వల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఫైనాన్స్ ఫార్మా కంపెనీలకు చాలా లాభాలు ఉంటాయి అంటే ఈ స్పెక్యులేషన్ అంటే ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల స్టాక్ మార్కెట్ లో హెచ్చు తగ్గుల వల్ల ఈ రంగాల వాళ్ళు విశేషంగా లాభపడతారు అయితే బిట్కాయిన్స్ క్రిప్టో కరెన్సీ వంటి అసాధారణ పెట్టుబడుల మీద ఎవరైనా పెట్టినట్టయితే తస్మాత్ జాగ్రత్త తీవ్రంగా నష్టపోతారు మానసికంగా కుంగిపోతారు మళ్ళా చెప్తున్నాను బిట్కాయిన్స్ క్రిప్టో కరెన్సీ మీద ఎవ్వరూ పెట్టుబడులు పెట్టుకోకండి అయితే రైతు మార్కెట్లు ఆ డైరీ ప్రాజెక్టులు కూడా ఈ సమయంలో విశేషంగా బలపడతాయి మీకు చెప్పదగిన ఉపాయం ఏంటంటే గురువారం రోజు జిగురు పసుపు గోధుమలు దానంగా ఇచ్చి మీరు ఏదైనా పని ప్రారంభించుకోండి తర్వాత రాజకీయ పరిణామాలు అంటే పాలిటికల్ గా ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ గురు బుధ గ్రహంలో ఆ అంటే బుధుడు రాశి అయిన మిథున రాశిలో సంచారం చేయడం వల్ల పక్షపాత రాజకీయ ఉధృతము ఎక్కువగా ఉంటుంది ప్రజలలో విచారణ స్వభావము నాయకత్వ నిరీక్షణ ఏర్పడే అవకాశం కనబడుతోంది రెండో పాయింట్ మధ్యంతర ఎన్నికలు కూడా సంభవించేందుకు సూచనలు కనబడుతున్నాయి కొన్ని రాష్ట్రాల్లో గవర్నర్ పాలన కూడా వచ్చే అవకాశం కనబడుతోంది అయితే ఐదు రాష్ట్రాల రాజకీయాలు అనగా ఉత్తరప్రదేశ్ పశ్చిమ బెంగాల్ తమిళనాడు కర్ణాటక మహారాష్ట్ర ఈ రాజకీయాలు ఈ ఐదు రాష్ట్రాల రాజకీయాలు కీలకంగా మారే అవకాశం కూడా ఈ గురు సంచారం వల్ల గోచరిస్తోంది అయితే నూతన రాజకీయ నాయకులు ఆ తరువాత యువతలో ఎక్కువగా రాజకీయంలోకి రావాలి అనే అంశాలు గోచరిస్తున్నాయి అయితే రాజకీయ అంటే జాతీయ వేతన సంఘం వాళ్ళు ఆటోమేషన్ పైన చట్టాలు సమాజ సేవా రంగాల పైన మార్గదర్శకాలు కూడా వచ్చే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది అయితే దీనికి తగ్గ ఉపాయము ఈ వీటిల్లో ఉండేవాళ్ళు ప్రత్యేకంగా మీరు చేసుకోవాలి బృహస్పతి గాయత్రి అంటే గురు గాయత్రిని నూట ఎనిమిది సార్లు ఈ వీటిల్లో పనిచేసే వాళ్ళు చదువుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి తర్వాత దేశ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక ఈ గురువు మిథున రాశిలో సంచారం వల్ల భౌగోళికంగా అంటే ఉత్తర భారతము అంటే నార్త్ ఇండియా హిమాలయ ప్రాంతంలో ప్రకృతి విపరీతమైన మార్పులు కనబడుతున్నాయి అంటే బర్ఫ్ అంటే మంచు కరగడము భూకంపాలు వచ్చే అవకాశము భౌగోళికంగా గోచరిస్తోంది రైతు ఉద్యమాలు మళ్లీ తిరిగి ప్రారంభమయ్యే అవకాశం కనబడుతోంది ఇది సంస్కార వంతకమైన మార్పులు అంటే మంచి మంచి మార్పులే జరగబోతున్నాయి అయితే విద్యా విధానంలో పరీక్షల్లో కొత్త రకాన్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు అంటే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ మారే అవకాశం కనబడుతోంది అది ఇంటర్నేషనల్ బోర్డుని అనుసరించేటట్టుగా ఉండబోతోంది అన్నది సూచన సైనిక రంగంలో చూసినట్టయితే కనుక సాంకేతిక విప్లవము డ్రోన్ ఆధారిత మానిటరింగ్ జరిగే అవకాశం కూడా ఈ సమయంలో పెరిగే అవకాశం కనబడుతోంది అయితే రక్షణ రంగానికి సంబంధించినటువంటి పెద్ద బడ్జెట్ పెట్టుబడులు లభించే అవకాశం కూడా ఈ సమయంలో గోచరిస్తోంది తరువాత ఆ తుఫాన్లు కనుక చూసినట్టయితే అంటే వాతావరణ పరంగా మే జూన్ అక్టోబర్ మే జూన్ అండ్ అక్టోబర్ మరలా అక్టోబర్ లో మధ్య బంగాళాఖాతంలో తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉన్నప్పటికీ అవి అంత తీవ్రతంగా ఎక్కువగా ప్రభావాన్ని చూపించలేవు ఉత్పాతాలు అయితే ఉన్నాయి కానీ ప్రభావం చాలా తక్కువగా ఉండబోతోంది అయితే హిమవర్షము అంటే మంచు వర్షాలు ఈ కాలంలో అంటే వేసవ కాలంలో ఎక్కువగా కరిగిపోయి ఆ అంటే కొన్ని చోట్ల పల్లపు ప్రాంతాల్లో ఇబ్బందులు తల ఎత్తే అవకాశము సమస్యలు వచ్చే అవకాశము ల్యాండ్ స్లైడ్స్ మీద ఎక్కువగా తీవ్రత కలిగే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది అయితే మరి ప్రకృతి విపత్తులు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక ఆగస్టు సెప్టెంబరు సమయంలో పలు రాష్ట్రాల్లో వర్షాలకు సంబంధించిన ఎక్కువగా కలగడము వరదలు కలగడము తుఫాన్లు ఏర్పడము జరిగే అవకాశం కనబడుతోంది తరువాత మూడు నాలుగు రాష్ట్రాలలో విస్తృతంగా భారీ వర్షాలు తద్వారా నీటి ముంపు నదులు పొంగి పొర్లడము పంటలు నష్ట నష్టం పాలవ్వడము ఇలాంటివి కొన్ని చోట్ల ఇళ్ళు రహదారులు కూడా దెబ్బ తినే అవకాశము గోచరిస్తోంది అయితే కాలమాన ప్రభావం చూసినట్టయితే దానికి నివారణ చర్యలు తీసుకోవాలి కదా ముందుగా వర్షాభావాన్ని గుర్తించి విత్తనాలు వేసుకోండి ఆ వీధి వ్యాపారులు భవన నిర్మాణం చేసే వాళ్ళు ఈ వర్షాల తాకిడి నుంచి రక్షణకు ముందుగా అంటే భవనాలు కూలిపోకుండా ముందస్తు చర్యలు తప్పనిసరిగా తీసుకోండి ఈ సమయంలో అంటే మనకి మే నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు ఈ ప్రభావము గురు ప్రభావం ఉండబోతోంది కాబట్టి తక్షణమే ఈ చర్యలు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి అయితే ప్రయాణికులు చూసినట్టయితే మీరు ఈ సమయాన్ని గుర్తెరిగి జాగ్రత్తగా ప్రయాణాలు చేసుకోండి ప్రయాణానికి సంబంధించిన జాగ్రత్తలు కూడా ముందే ఏర్పాట్లు చేసుకోండి ఇంకా ప్రభుత్వ పరంగా చూసినట్టయితే ఎన్డిఆర్ఎఫ్ అంటే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ దీనికి ఎస్డిఆర్ఎఫ్ ప్రమాద నిర్వహణ శాఖలు పూర్తి అప్రమత్తంగా ఉండాలి అయితే పల్లె ప్రాంత ప్రజలు రోడ్లు ఈ ఈ గుండా వెళ్ళే వాళ్ళు ఆ జాగ్రత్తగా వెళ్ళడం ఒకటి దాన్ని ఆ పునరా అంటే పునర్నిర్మాణం చేసుకోవడము మట్టి దారులను జాగ్రత్తగా మంచి స్ట్రాంగ్ దారులుగా చేసుకోవడము సిమెంట్ దారులుగా ఏర్పాటు చేసుకోవడము పల్లె ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఈ చర్యలు మీ పెద్దల సహాయంతో తీసుకోండి ఇవి ఈ గురు ఫలితంగా ఆ రాసుల వారికి చెప్పడం జరిగింది ప్రభుత్వము ప్రైవేట్ రంగాలు ఇలాగా ఒక్కొక్క అంశాన్ని విశ్లేషించి అందించడం కూడా జరిగింది దీన్ని జాగ్రత్తగా పాటించుకుని ప్రభుత్వాలు కాదు ప్రజలు కాదు ప్రతి ఒక్కళ్ళము జాగ్రత్తగా ఉండి గురుబలాన్ని మంచికి మనము ఉపయోగించుకోవడము మంచిగా ఉండడము ఉండాలి అని కోరుకుంటూ నమస్తే